ఓనర్కు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉండి ఇప్పుడు మనం చూస్తున్న ఈ మెయిన్ రోడ్డుకు దగ్గరలో నలభై మూడు లక్షలకి ఒక టూ బిహెచ్కే అమ్ముతున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. సో మనం చూసుకోవచ్చు, హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో రేట్ కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి మనకు దీనికి. సో మనకు హైవే నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్సే ఉంటుందండి. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. మనకి ఏరియాలో లక్ష ఇరవై వేలు గజం ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ దగ్గరలో మనకు ఇరవై ఎనిమిది గజాలు ల్యాండ్ షేర్ కూడా వస్తుందండి ఈ ఫ్లాట్కు. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. టోటల్గా thousand fifty S F T east facing first ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు twenty four by seven security, C C camera, water facility, lift facility, car parking అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా చాలా మంచి రేటుకి ఇస్తారండి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. హైవేకు జస్ట్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. సో ఇది ఒక రీసేల్ ఫ్లాట్ అండి. Ten to fifteen years old మధ్యలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.